ఏసీఐ న్యూస్కి స్వాగతం.
లెమన్ ట్రీ ఇంగ్లీష్ మీడియం స్కూల్ యాన్యువల్ డే సెలబ్రేషన్, గ్రాడ్యుయేషన్ డే వేడుకలను బుధవారం నెల్లూరులోని కిలారి తిరుపతి నాయుడు కళ్యాణ మండపంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా విద్యార్థుల చేత కరాటీ, సంస్కృతి కార్యక్రమాలు నిర్వహించారు. సందర్భంగా లెమన్ ట్రీ ఇంగ్లీష్ మీడియం స్కూల్ correspondent Hariprasad మాట్లాడుతూ, మా స్కూల్లో క్రమశిక్షణతో, విలువలతో కూడిన విద్యను విద్యార్థులకు అందిస్తున్నామన్నారు. ఫీజులే లక్ష్యంగా కాకుండా విద్యార్థులను భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో తమ స్కూల్ స్థాపించడం జరిగిందని, అదేవిధంగా పిల్లలకు విలువలతో కూడిన విద్యను అందిస్తున్నామన్నారు. ఒక చదివే కాకుండా ఆటపాటలు, కరాటే లాంటి అనేక కార్యక్రమాలు తమ స్కూల్లో అందించడం జరుగుతుందన్నారు. ఈ వేసవి సెలవుల్లో సమ్మర్ క్యాంపులను నిర్వహిస్తున్నామన్నారు. తమ స్కూలుకు సహకరిస్తున్న విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు, ప్రతి ఒక్కరికి ధన్యవాదములు తెలుపుతున్నామన్నారు. అనంతరము ప్రముఖుల చేత విద్యార్థిని విద్యార్థులకు మెమోంటోలు, గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో నిర్మలా ఏజెన్సీ అధినేత నిర్మలా నరసింహారెడ్డి, ప్రముఖ పారిశ్రామిక పివి రత్నం, డాక్టర్ శ్రీనివాసులు కుమార్, లాయర్ రంగారెడ్డి, కాంట్రాక్టర్ భక్తవత్సలరెడ్డి, పివి మోహన్ రావు, రఘురాం, ముదిరాజ్, బలరామయ్య నాయుడు, వాకర్స్ అసోసియేషన్ సభ్యులు, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు, లెమన్ ట్రీ స్కూల్ అధ్యాపకులు, సిబ్బంది అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఒకసారి వెయిట్ చేస్తే అతిథులతో గ్రూప్ ఫోటో. వి జాహ్నవి. నెక్స్ట్. Thank you, thank you sir. పిల్లలు కింద దిగిపోండి. ప్లస్ రంగారావు గారు, భక్తవత్సలరెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, రాము గారు.
బాబురావు గారు, సచిన్ గారు, రఘురామనాయుడు గారు.
గుజరాత్, మరాఠా, ద్రావిడ, ఉత్కళ, వంగా, వింధ్య, హిమాచల, యమునా.
చాలా బాగా జరిగింది. వీళ్ళకి మా నెల్లూరులో ప్రముఖులందరూ ఈరోజు వచ్చి పిల్లల్ని ఆశీర్వదించి వాళ్ళకి మెమెంటోలు, గిఫ్ట్లు అందజేశారు. ఇలాంటి ఫంక్షన్ జరగడం చాలా ఆనందంగా ఉంది. సో ఇది మా స్కూల్ ఎక్కడ ఉందంటే బీవీ నగర్ ఆర్టీఓ ఆఫీస్ రోడ్లో ఉంది. ఇక్కడ మేము ఒక చదువే కాకుండా పిల్లలకి karate, dance, chess plus computer learning, story telling, craft activity, అన్ని రకాల ఎవ్రీ డే వన్ అవర్ ఈ ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీ కోసం పనిచేస్తున్నాము. దానివల్ల పిల్లల్లో ఎంతో చైతన్యం వచ్చి వాళ్ళు చదువులో ఇంకా కూడా కాన్సన్ట్రేషన్ చేయడానికి, మంచి మంచి భవిష్యత్తు ఇవ్వడం కోసం ఎంతో సహాయం చేస్తున్నాము. సో దానికి గాను ఈ గొప్ప వ్యక్తులు మాతో ఈరోజు చూశారు మీరు, ఎంత ఘనంగా చేశారో. వీళ్ళందరూ నెల్లూరు ప్రముఖులు అందరూ వచ్చి మమ్మల్ని ఆశీర్వదించిన దానికి ఎలిమెంటరీ స్కూల్ తరఫున, మా టీచర్స్ తరఫున వీళ్ళకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. నరసింహారెడ్డి.
పిల్లలు, పేరెంట్స్ అందరూ వచ్చారు. ఈ సంవత్సర కాలంలో వారు నేర్చుకున్న సంగీతం, డ్యాన్సులు, ఆటలు, పాటలు ఇవన్నీ కూడా ప్రదర్శించారు. అది వారికి ఒక మహాభాగ్యము. పేరెంట్స్ కూడా మా పిల్లలు ఈ విద్యను నేర్చుకున్నారని మా వాకర్స్ మిత్రులందరినీ కూడా హరిప్రసాద్ గారు పిలిచారు. వారి చేత వారికి సర్టిఫికేట్లు, మెమంటోలు అవన్నీ కూడా ఇవ్వటం జరిగింది. తర్వాత అటెండెన్స్ 100% వచ్చిన వారికి కూడా ప్రైజులు ఇవ్వటం జరిగింది. తర్వాత సమ్మర్ క్యాంప్ అని బ్రోచర్ని జీవి రత్నం చేత దాన్ని ప్రారంభించడం జరిగింది. అలాగే స్కూల్ ఓపెన్ అయిన తర్వాత స్కూల్ బ్యాగులు ఇస్తానని నిర్మలా ఏజెన్సీస్ అధినేత నిర్మలా నరసింహారెడ్డి గారు కూడా ముందుకు వచ్చి ఆ పిల్లల్ని చూసి ఇవ్వాలనిపించింది. ఈ సమ్మర్ క్యాంపులో రెండు బ్యాచ్లుగా నిర్వహిస్తున్నారు. ఏప్రిల్ 29 నుంచి మే 15 వరకు, మే 16 నుంచి మే 31 వరకు 12 రకాల విద్యల్ని వారు ఈ సమ్మర్ క్యాంపులో నేర్చుకోవాలని, వెస్ట్రన్ డ్యాన్స్ కానీ, కరాటా కానీ, యోగా కానీ, డ్రాయింగ్ కానీ, క్రియేటివ్ ఆర్ట్స్ కానీ, క్లారీ మోడలింగ్ కానీ, క్విజ్ కానీ, స్టోరీ టెల్లింగ్ కానీ, public speaking, indoor games, computer class, calligraphy, ఇటువంటివన్నీ కూడా ఈ రెండు బ్యాచ్ల్లో అందరూ ఒకసారి కుదరదు కాబట్టి రెండు బ్యాచ్లుగా. స్కూల్లో కూడా మంచి టీచర్స్ ఉన్నారు. అందువల్ల పిల్లలు కూడా బాగా బాగా చేరి టోటల్గా ఏసీ కన్స్ట్రక్షన్స్ రూములు అవి అన్నీ కూడా చూసి ఉన్నాము. ఈరోజు ఈ కార్యక్రమాన్ని, యానివర్సరీని ఘనంగా జరిపారు మా మిత్రులు హరిప్రసాద్ గారు. స్టేజీ దీని మీద కూడా మన చింత ప్రసాద్ బాబు గారు కూడా చక్కగా అధ్యక్షతలు వహించి ఏ లోటు లేకుండా చేశారు. టీచర్స్కి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారి హరిప్రసాద్ గారి శ్రీమతి, పిల్లలందరూ కూడా స్కూల్ మీద దృష్టి పెట్టి పిల్లల్ని మంచి ఉత్తీర్ణత దిద్దేదానికి వారు ముందడుగులో ఉన్నారు. నా పేరు నలుగోలు బలరామయ్య నాయుడు, వాకర్.